హాయ్, హలో అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks. ఇలాగే ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఏంటి అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే వీడియోస్ చేయడానికి టైం సరిపోవట్లేదని లైవ్ 2 డేస్కి ఒకసారి పెట్టాను. సో ఇది అందరు గమనించండి. డైలీ లైవ్ అయితే రాదు, 2 డేస్కి ఒకసారి లైవ్ వస్తుంది. ఎందుకంటే ఈ లైవ్ వల్ల పర్సనల్ రీడింగ్స్ ఇంకా వీడియోస్ అన్నది నేను చేయలేకపోతున్నాను, అందుకే లైవ్ తగ్గించాను. ఆ టైంతో మీకు డైలీ వీడియోస్ అన్నా ఇవ్వచ్చు కదా అనేసి. సో ఇది అందరూ కూడా గమనించండి, ఎందుకంటే చాలామంది లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారు. నాకు ఎందుకంటే నిన్న చాలా మెసేజెస్ వచ్చాయి నేను లైవ్ లేదని. సో అందుకే నేను అందరికీ ఒక క్లారిటీ అన్నది ఇస్తున్నా. ఎవరైతే లైవ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో 2 డేస్కి ఒకసారి ఈవినింగ్ 6:30కి వస్తుంది. అది అందరు గమనించండి, ఎందుకంటే కొన్ని పర్సనల్ రీడింగ్స్ చాలా వరకు పెండింగ్లో ఉంటున్నాయి, వాళ్ళని వెయిట్ చేయించాల్సి వస్తుంది. అది కాక మన ఛానల్లో వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు. సో అందుకనే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ అన్నది మీకు వస్తాయి. సో పాత పేమెంట్లు ఎవరు కూడా చెయ్యొద్దు, ఎందుకంటే పేమెంట్ డీటెయిల్స్ మారాయి. మీరు అనుకోవచ్చు ఎక్కడెక్కడో తీసుకుని సో వాళ్ళ దగ్గర తక్కువ ఉంది, వీళ్ళ దగ్గర ఇట్లుంది, ఇంకొకళ్ళ దగ్గర అట్లుంది అనేసి. సో జూనియర్స్ ఎనర్జీస్ మ్యాచ్ కాని వాళ్ళు, వాళ్ళు చెప్పేది జరగని వాళ్ళు ఏదో ఒకటి వస్తే చాలే అని అయితే అనుకుంటారు. కాకపోతే సీనియారిటీని బట్టి ఫీజు ఉంటుంది. వాళ్ళు చెప్పేది ఎంతవరకు మనకు మ్యాచ్ అవుతుంది, ఎనర్జీస్ ఎంతవరకు మ్యాచ్ అవుతాయి అన్నదాన్ని బట్టి ఫీజు తీసుకోవడం అనేది జరుగుతుంది ఎవరైనా కూడా. సో కాబట్టి పాత పేమెంట్లు లేవు, ఎందుకంటే నాకున్న సీనియారిటీకి నేను ఎలా పెట్టాలో సో అలాగే పెట్టాను. నాకంటే జూనియర్సే తీసుకుంటున్నారు పేమెంట్. సో నేను చాలా తక్కువ తీసుకుంటూ ఉండే. ఇప్పుడు పేమెంట్ డీటెయిల్స్ అయితే మారాయి, అది అందరు గమనించండి. సో పాత పేమెంట్లు ఎవరు కూడా చేయొద్దు. మీకు డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే WhatsApp మెసేజ్ చేయండి, మీకు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో మనమేమి నిన్న మొన్న వచ్చిన రీడర్స్ కాదు, నాకు 5 years experience ఉంది. ఎందుకంటే వాళ్ళలాగా జూనియర్స్ లాగా వాళ్ళు ఏదో ఒకటి చెప్తే సరిపోతుందిలే, డబ్బులు వస్తే చాలు అనుకున్నట్టు కాదు. సో మనం ఏదైనా చెప్తే 100% జరిగి తీరుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సో ఇంకేంటంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. ఓకేనా? మనం ఏంటంటే ఒక కొన్ని క్వశ్చన్స్ పెండులం రీడింగ్ చేద్దాం. చాలా రోజులు అయింది కదా పెండులం రీడింగ్ వీడియో చేసి. సో నాకెందుకో ఇవాళ చేద్దాం అనిపించింది, అందుకనే చేస్తున్నా. పెండులం రీడింగ్ చేసి తర్వాత మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు అన్నది చూద్దాం. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ నేను ఏం తీసుకుందాం అనుకుంటున్నానంటే, థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ తిరిగి వస్తారా? ఇది చాలా మంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సఫర్ అవుతున్నారు. సో నేను అందుకే ఈ క్వశ్చన్ తీసుకోవాలనుకున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మ్యాక్సిమం ఒక 2 రీడింగ్స్ అన్న థర్డ్ పార్టీ ఉంటాయి. కాబట్టి నేను థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్కి థర్డ్ పార్టీకి గొడవలు జరుగుతున్నాయా ఒక క్వశ్చన్, థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారన్న సెకండ్ క్వశ్చన్, ఇంకోటి వచ్చేసి ఇంకేముందబ్బా, థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన ఏదైనా ఒక ఏంటి బ్లాక్ మ్యాజిక్ అలాంటివి చేశారా అన్నది ఒక క్వశ్చన్ తీసుకున్నాను. ఓకేనా? ఈ 3 క్వశ్చన్స్ అయితే అనుకున్నాను నేను. సో అందుకు ఈ 3 క్వశ్చన్స్ అయితే తీస్తాను. ప్లీజ్ పెండులం, మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య గొడవలు జరుగుతున్నాయా? ప్లీజ్ పెండులం చెప్పండి. Gratitude, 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 gratitude universe, gratitude angels. మీరు గట్టిగా ఊపిరి పీల్చుకొని వదలండి. మీ పర్సన్ని మీ నేమ్ తలుచుకోండి. Thank you pendulum అని తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియో కింద కమెంట్ అయితే చేయండి. ఓకేనా? ఎందుకంటే గ్రాటిట్యూడ్ పెండులం అయినా చేయండి, thank you pendulum అయినా చేయండి. ఈ పెండులం ఎనర్జీస్ అనేది చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటాయి. ఇంకొకటి చాలా 100% ఉంటాయి. సో అట్లా ఉంటాయి అన్నమాట మన దగ్గర పెండులం ఎనర్జీస్ అన్నది. సో ప్రతి ఒక్కరు గ్రాటిట్యూడ్ అన్న రాయండి, thank you అన్న రాయండి. ఓకేనా? థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి గొడవలు జరుగుతున్నాయా? థర్డ్ పార్టీకి మీ పర్సన్కి గొడవలు జరుగుతున్నాయా? థర్డ్ పార్టీకి మీ పర్సన్కి గొడవలు జరుగుతున్నాయా? ప్లీజ్ పెండులం చెప్పండి. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య గొడవలు జరుగుతున్నాయా? 100% జరుగుతున్నాయండి. చాలా మందికి థర్డ్ పార్టీ దగ్గర గొడవలు జరుగుతున్నాయి. చాలా అంటే చాలా మందికి గొడవలు జరుగుతున్నాయి. ఎనర్జీస్ చూడండి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయో చూసారా? సో 100% మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య గొడవలు అయితే జరుగుతున్నాయి. ఓకే, అందరూ కూడా thank you pendulum అని రాయండి, లేకపోతే గ్రాటిట్యూడ్ పెండులం అని రాయండి. ఈ ఎనర్జీస్ అనేది 100% ఉంటాయి. ఓకేనా? ఇది అందరికీ ఒకవేళ కాకపోయినా కనీసం ఒక 50% ఒక 30% మందికైనా ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఓకేనా? మీరు పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి గ్రాటిట్యూడ్తో. ఇప్పుడు మనం సెకండ్ క్వశ్చన్ తీసుకుందాం. సెకండ్ క్వశ్చన్, థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేశారా అన్న తెలుసుకుందాం.
ఓకేనా? ప్లీజ్ పెండులం, థర్డ్ పార్టీ మన సబ్స్క్రైబర్స్ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ ఏదైనా చేశారా? ప్లీజ్ ఆన్సర్ చెప్పండి. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మన వ్యూవర్స్ యొక్క పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ చేశారా? థర్డ్ పార్టీ మన వ్యూవర్స్ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ చేశారా? థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మన వ్యూవర్స్ యొక్క పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ చేశారా? ఓ my God, చూడండి అస్సలు లేట్ కూడా లేకుండా ఎంత ఎనర్జీస్ చూపిస్తున్నాయో చూడండి, ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో చూడండి. అసలు మీకు ఇట్లాంటి క్వశ్చన్స్ ఎవరు చెప్పుండరు అనుకుంటా జనరల్ రీడింగ్లో. పర్సనల్ రీడింగ్లో చెప్తారనుకోండి. సో జనరల్ రీడింగ్లో మీ పర్సన్ పైన బ్లాక్ మ్యాజిక్ ఉంది అని చెప్పే ధైర్యం ఎవరు చెయ్యరు. సో ఇట్లాంటి రీడింగ్ ఎవరు కూడా చెయ్యరు. నేను చేస్తున్నా. 100% మీ పర్సన్ పైన బ్లాక్ మ్యాజిక్ జరిగింది. సో థర్డ్ పార్టీ అంటే అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు. మీ వైపుకి రాకుండా సో వాళ్ళ మాట వినేటట్టు, వాళ్ళ కంట్రోల్లో ఉండేటట్టు ఇక్కడ 100% బ్లాక్ మ్యాజిక్ అన్నది మీ పర్సన్ పైన జరిగింది. ఓకేనా? ఇంకా మనం ఇదేంటి థర్డ్ క్వశ్చన్ తీసుకుందాం. వీళ్ళు ఏంటంటే వాళ్ళ మాట వినడం కోసం ఏమైనా చేస్తారనమాట. సో ఏదైనా చేస్తారు, ఏదైనా జరుగుతుంది, ఎంతకైనా తెగిస్తారు. ఇట్లాంటి వాళ్ళతో అసలు ఉండడం కూడా మీ పర్సన్ ఇది అన్నమాట, కర్మ అన్నమాట. అది వాళ్ళకి తెలియాలి. ఇంకా వాళ్ళకి తెలియనప్పుడు ఎదుటి వాళ్ళు ఏం చేయలేరు కదా. సో ఇట్లాంటివి ఇవి అందరికీ ఉండకపోవచ్చు. సో మళ్ళీ మాకు అందరికీ ఉన్నాయా, అందరికీ అలానా అని మళ్ళీ ఇది చెయ్యకండి. కాకపోతే ఏంటంటే ఉన్న వాళ్ళు జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతో నేను తీశాను, అంతకుమించి ఏం లేదు. సో ఇది అందరికీ లేకపోవచ్చు, ఒక 20% మందికైనా ఉండొచ్చు. ఈ 20% మంది మాత్రమే ఈ క్వశ్చన్ని తీసుకోండి, 80% మంది తీసుకోవద్దు. మళ్ళీ దీన్ని నెగిటివ్గా తీసుకోవడము, నెగిటివ్గా కామెంట్స్ చేయడం ఇట్లాంటివి చెయ్యొద్దు. ఇట్లాంటివి మనం ఎందుకు చెప్తామంటే సో మీరు ఏదైనా ముందు జాగ్రత్త పడుకుంటారు కదా, మీకు తోచింది మీరు చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నాం. అందుకే ఇట్లాంటివి ఎవరు ధైర్యంగా చెప్పరు, ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ వస్తాయని, వీళ్ళు బ్లాక్ మ్యాజిక్ అని అబద్ధాలు చెప్తున్నారు అది ఇది అని చెప్పి నెగిటివ్ కామెంట్స్ వస్తాయని ఇట్లాంటివి ఎవరు చెయ్యరు. కానీ నేను చేస్తున్నా, అది 20% మందికైనా ఉంటుంది. సో అందరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. అందరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం 20% మందికైనా ఉంటుంది, అందరికీ ఉంటుందని నేను చెప్పను. ఇంకా మీరు దీన్ని కూడా నెగిటివ్గా తీసుకుంటే మీ కర్మకి మిమ్మల్ని వదిలేస్తారు. నేను జాగ్రత్త పడతారనే చెప్తున్నా, ఓకేనా?
ఎందుకంటే నేను ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడతా. నేను ఏదైనా దాచుకోవడము, సో పైకి మంచిగా ఉండాలి, నటించాలి, ఏదో సాఫ్ట్గా మాటలు చెప్పాలి మన వ్యూవర్స్ కోసం అని నేను చూడను. ఎందుకంటే మనం మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ పైన మనం ప్రేమ చూపిస్తున్నాం. ఎందుకు ఇది చూపడం అంటే, సో వాళ్ళు కొంతమంది అయినా తెలుసుకొని బాగు చేసుకుంటారు, సో వాళ్ళ లైఫ్ బాగుంటుంది అని ప్రేమతోనే నేను ఏదైనా ఏ చెప్పినా, నేను అరిచినా గట్టిగా చెప్పినా ఏం చెప్పినా నేను ప్రేమతోనే చెప్తాను. ఎందుకంటే మన ఫ్యామిలీ అనుకున్నప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మనం అరవడానికి కానీ ఏదైనా చెప్పడానికి కానీ హక్కు ఉంటుంది. సో నేను అలా ఫీల్ అవుతా. నాకు పైకి తేనె పూసిన కత్తిలా మంచి మాటలు చెప్పడం నాకు రాదబ్బా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. ఇదే నా జెన్యునిటీ, అంతే. అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుతాను, అర్థం చేసుకునే వాళ్ళకి వాళ్ళ కర్మ, ఇంకా మనం ఏం చేయలేం కదా. So third question, third party దగ్గర ఉన్న మీ పర్సన్ తిరిగి మీ దగ్గరికి వస్తారా? థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ తిరిగి మీ దగ్గరికి వస్తారా? వావ్, చూడండి అసలు లేటే లేదు, ఎంత ఫాస్ట్గా ఎనర్జీస్ ఇస్తుందో చూడండి ఒకసారి, ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది చూసారా? థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. చూసారా ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయో? సో ఈ ఇయర్లో వస్తారా? ఈ ఇయర్లో వస్తారా? ఈ ఇయర్ అంటే కొంచెం కష్టం అండి. నెక్స్ట్ ఇయర్లో మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నెక్స్ట్ ఇయర్లో కలుస్తారా? నెక్స్ట్ ఇయర్లో కలుస్తారా? నెక్స్ట్ ఇయర్లో 100% ఉందండి. అది ఓన్లీ ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర ఉన్న వ్యక్తులు మాత్రమే కలవడం కోసం అని కాదు, ఎవరైనా విడిపోయి ఉన్నారు, సమస్యలతో ఉన్నారు, ఇంకా బాధపడుతున్నారు, లేకపోతే కోర్టు కేసెస్, డివోర్స్, ఇంకా సపరేషన్, ఇట్లా ఎవరున్నా కూడా సో వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. మీ మధ్య ఉన్న డిస్టర్బెన్స్ ఏదైనా కూడా థర్డ్ పార్టీ కిందే వస్తుంది. సో కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇదేంటంటే ఇలా యూజ్ అవుతుంది అనమాట. మీరు దాన్ని గుర్తించి ఇది చేయండి. నెక్స్ట్ ఇయర్లో తప్పకుండా ప్రతి ఒక్కరికి చాలా మందికి మ్యాక్సిమం 60% మందికి రియూనియన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అది మీరు టైంను బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు 5 years, 6 years, 7 years ఉంటుంది, అట్లా కాదు. సో టైం టేకింగ్ కూడా ఉంటుంది అనమాట. మీరు ఎక్కువ ఓవర్ టైం తీసుకుని కూడా వెయిట్ చేయొద్దు. ఎవరైతే 5 years, 7 years, 8 years, 10 years ఇట్లా వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఒకసారి పర్సనల్ రీడింగ్ తీసుకొని మీ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టండి. సో మీరు వెయిట్ చేస్తూ కామాలు పెట్టుకుంటా పోవద్దు, అది ఎప్పటికీ అలాగే ఉంటుంది. మీరు ఎవరైతే ఎక్కువ టైం తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారో ఒకసారి ఫుల్ రీడింగ్ తీసుకొని క్లారిటీ తెచ్చుకోండి. మీ లైఫ్ వేస్ట్ అవుతుంది. ఎందుకంటే 5 years, 6 years, 7 years రాని వాళ్ళు ఇంకొస్తారో లేదో గ్యారంటీ లేదు కదా.
సో అటువంటి వాళ్ళు మీ లైఫ్ని మీరు వెయిట్ చేసి పాడు చేసుకోవద్దు. ఎందుకంటే ఒక మనిషి జీవితం ఒక గంట కరిగిపోయినా కూడా తీసుకొచ్చే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎందుకంటే ఇవాళ మనుషులు రేపు లేరు, రేపున్న మనుషులు ఎల్లుండి లేరు. కాబట్టి మీరు దేన్ని కూడా ఈజీగా తీసుకోవద్దు. మీ లైఫ్ని మీరు కాపాడుకోండి. సో దయచేసి ఎక్కువ సంవత్సరాలు వెయిట్ చేస్తూ కూర్చోకండి. మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది, దాన్ని పాడు చేసుకోవద్దు. నేను మీకోసమే చెప్తున్నా, దాన్ని పాడు చేసుకోవద్దు. వెయిట్ చేసి వెయిట్ చేసి మీకంటూ ఒక ఇది ఉంటుంది, ఒక లైఫ్ ఉంటుంది, మీకంటూ ఒక కోరికలు ఉంటాయి, ఒక గోల్స్ ఉంటాయి, ఇష్ట ఇష్టాలు ఉంటాయి. ఒకరి కోసమే ఏడుస్తూ కూర్చోవద్దు, అది సరైన పద్ధతి కాదు. ఓకేనా? నాకు అనిపించింది నేను చెప్పాను. సో మీరు ఎలాగైనా తీసుకోండి, తర్వాత మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాము. సో నేను ప్రిపేర్ చేసిన కార్డ్స్ అయితే తీస్తాను. నేనేం చెప్పినా మీకోసమే చెప్తాను. ఎందుకంటే మొన్న ఒకళ్ళు చెప్పారు 7 ఇయర్స్ అయింది, 9 ఇయర్స్ అయింది అని చెప్పి. నేను అందుకోసం చెప్తున్నా, చాలా సీరియస్గా చెప్తున్నా. సో మీరు దీన్ని ఆలోచించండి, ఓకేనా? ఎందుకంటే ఒక్క రోజును కూడా మనం మన జీవితంలో మనం పోతే తిరిగి తీసుకురాలేం. కాబట్టి ఉన్న రోజుల్ని దేవుడు మీకు ఇచ్చిన జీవితాన్ని పాడు చేసుకోకండి. నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు నీ విలువ నాకు తెలియలేదు, దూరం అయ్యాకే తెలుస్తుంది అని చెప్తున్నారు మీ పర్సన్. అన్నీ బాగానే చెప్తారు, కానీ అదేదో సామెత చెప్తారు కదా, అలా ఉంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు మనసులో ఇలా అనుకుంటున్నా వీళ్ళ పైన ఒక ప్రయోగం అన్నది ఉంది కదా, సో అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు, చెప్పలేం కదా. నీవు నాతో ఎందుకు గొడవ పడ్డావు అని మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు మీ పర్సన్. ఇంకా మీరేం చెప్తారు చెప్పండి? నా లైఫ్లోకి ఎంతమంది వచ్చినా నీ స్థానం ప్రత్యేకం. వీళ్ళ మనసులో ఎన్ని ఆలోచనలున్నా రాకుండా కంట్రోల్ చేస్తున్నారు కదా, ఇంకేం చేస్తాం చెప్పండి. నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను, ప్లీజ్ నన్ను క్షమించవా? అన్నీ చేసేవి చేస్తారు, సో మళ్ళీ క్షమించమని అడుగుతారు. ఇదే కన్నాయేమో నాకు అర్థం కాలేదు. నేను బ్రతికి ఉన్నంతకాలం నిన్ను, నీ ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను. అబ్బో, చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్తున్నారు. అంతేగా, మాటలు బాగానే చెప్తారు కానీ చేతులు మాత్రమే ఇంకా రావట్లేదు. చేతులు రాకపోవడానికి రీజన్ మీరు తెలుసుకున్నారుగా చాలా మంది. సో ఇలా ఎవరికి ప్రయోగం చేశారో తప్పకుండా నాకు కమెంట్ చేయండి అబ్బా. నీ ప్రేమ దొరకడం నా అదృష్టం, నిన్ను నీ ప్రేమని ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్తున్నారు.
నేను చాలా మారాను కానీ రాలేని పరిస్థితిలో ఉన్నాను. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటే ఎలా వస్తారు? కరెక్టే కదా. నీ మనసులో ఇంకా నాకు స్థానం ఉందా అని అడుగుతున్నారు. అంటే మిమ్మల్ని అంత బాధ పెట్టారు కదా, సో మీరు ఇంకా వాళ్ళని నమ్ముతున్నారా, స్థానం ఉందా అని అడుగుతున్నారు. నన్ను ఎప్పటికీ ఒంటరిని చేయకు ప్లీజ్ అని అడుగుతున్నారు. చాలా విషయాలు అడుగుతున్నారు. నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావు, నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని చెప్తున్నారు. చాలా గుర్తొస్తున్నారంట. సో నెక్స్ట్ ఇయర్లో మీకు రియూనియన్ అవుతుంది కాబట్టి అందరికీ కంగ్రాట్స్ అబ్బా. నన్ను మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. నాకు నువ్వు బాగా గుర్తొస్తున్నావు, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎన్నిసార్లు గుర్తుకు తెచ్చుకుంటారు చూడండి. నాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి క్లియర్ అయ్యాక తిరిగి వస్తాను. ఓన్లీ ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రమే ఇది తీసుకోండి. సో అందరికీ కాదు, ఓకేనా? నేను నిన్ను చాలా బాధ పెట్టాను, దానికి తగిన శిక్ష నాకు ఆ భగవంతుడు వేశాడు. మిమ్మల్ని బాధ పెట్టారు, సో థర్డ్ పార్టీ దగ్గర శిక్షణ అనుభవిస్తున్నారు, కరెక్టే కదా. కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సన్ చాలా జెన్యున్గా ఒప్పుకుంటారబ్బా, కొన్ని కొన్ని విషయాల్లో ఒప్పుకోరు. ఇంకెన్నాళ్ళు మన ఇద్దరి మధ్య ఈ దూరం? 1 ఇయరే లేండి, ఎక్కువ రోజులు కాదు కదా. 1 ఇయర్ అంటే ఏముంది, ఇంకా ఈ 2 మంత్సే కదా నెక్స్ట్ ఇయర్కి బ్యాలెన్స్ ఉండేది. నా ప్రాణమా I love you అని చెప్తున్నారు. నీ స్థానంలో ఎవరు ఉన్నా నన్ను క్షమించలేరు. మీరంత మంచివారంట. బిస్కెట్లు కూడా వేస్తున్నారండోయ్, పర్లా బాగానే ఇంప్రూవ్ అయ్యారు. కేవలం నీ వల్ల మాత్రమే నా లైఫ్లో సంతోషాలను చూశాను. మరి కొత్త సంతోషాలను వెతుక్కోవడం ఎందుకో? చూడండి వీళ్ళ కథలు ఎలా ఉన్నాయో. నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తివి నువ్వు, ఎప్పటికీ నా గుండెల్లో స్థిరంగా ఉంటావు అని చెప్తున్నారు. సో మీ పర్సన్ అయితే చాలా చాలా కథలు చెప్తున్నారు, కానీ ఇంకా వింటా పోతే ఇంకా చాలా చెప్తారు. ఓకే, ఇంకా బంద్ చేద్దాం. ఇది ఎవరికైతే రిజనేట్ అయిందో వాళ్ళు తప్పకుండా తీసుకోండి, ఎవరికైతే కాలేదో వాళ్ళు వదిలేసేయండి, లీవ్ it. So కొన్ని పాయింట్లు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. నేను ఏది చేసినా ఏం మాట్లాడినా అది మీ కెరియర్ని మీ లైఫ్ని దృష్టిలో పెట్టుకొని, మీ రిలేషన్ దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడతాను, చెప్తాను. కాకపోతే మాట కాస్త కటు ఉండొచ్చు. సో అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి, అర్థం చేసుకునే వాళ్ళకి ఏం చేయలేము, ఓకేనా? సో పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడానికి 555 నెంబర్ని మెన్షన్ చేయండి.
ఇలాంటి ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, డీటెయిల్స్ వస్తాయి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.